ఓవైపు ఆకలి చావులు, మరోవైపు అవమానాలు. సమసమాజ నిర్మాణం కోసం అటు ప్రభుత్వ వైఫల్యాలతో ఇటు ప్రజా సమస్యలతో నిరంతరం కొట్లాడే జర్నలిస్టులకు అడుగడుగునా అవమానాలు. బస్ పాస్లపై ఆర్టీసీ డ్రైవర్ మరియు కండక్టర్ల ప్రవర్తన వాళ్ళ అహంకారానికి పరాకాష్ట. హనుమకొండలో ఒక జర్నలిస్టు సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టులను దిగిపోమంటూ హెచ్చరికలు. ఒకే బస్సులో ఎంతమంది వస్తారంటూ గొడవ పెట్టుకున్న డ్రైవర్ మరియు కండక్టర్. డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడినంటూ బెదిరింపులు. ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ జర్నలిస్టులను దబాయించిన కండక్టర్. అరే వీడి పాస్ గుంజుకొని డిపోలో అప్పచెప్పు, అక్కడ మాట్లాడుదామంటూ బెదిరింపులు. జర్నలిస్టులపై దురుసుగా ప్రవర్తించిన జనగామ డిపో ఆర్టీసీ డ్రైవర్ మరియు కండక్టర్లపై చర్యలు తీసుకోవాలంటూ TUWJ demand.
చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రీ. చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లికా? నువ్వు పబ్లిక్ కదా? పబ్లికా? తీసే మరి.
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో.
పోనీ మీ జనగాం డిపోలో అవుతావు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చాము ఇవ్వాలి మీరు.
50 రూపాయలు.